హరే రామ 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 హరే హరే గోవిందా గోవింద.
హరే రామ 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 హరే హరే. గోవిందా.
ఓకే రైట్. నువ్వు ఏదో వీడియో అన్నావు, తీసుకో అడిగి సెల్. రైట్, ఓకేనా? అతుక్కుందా? అవలేదా? వింటలేదా? పట్టింది. ఓకేనా? రైట్, ఒక క్వశ్చన్ చాలు, అక్కడే ఉంది చాలు. ఇంకా అక్కర్లేదు, నువ్వు చెప్పు.
అందరికీ నమస్కారం. హిందూ ధర్మ పరిరక్షణ కోసం హిందూ ధర్మ ప్రాముఖ్యతను ప్రాచుర్యాన్ని తన ప్రావీణ్యంతో నేటి తరానికి అందిస్తున్న శ్రీ Radha Manohar Das గురుజీ గురువుగారి దగ్గర ఈరోజు మనం ఉన్నాం. అయితే హిందూ ధర్మంలో ఉన్న కొన్ని సందేహాలను ఇప్పుడు స్వామివారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
హరే కృష్ణ.
స్వామి, ఇటీవల కాలంలో హిందూ మతం నుండి వేరే మతానికి మారిపోవడానికి ఎక్కువ కారణాలు ఏమంటారు స్వామి?
అజ్ఞానం. ఎప్పుడైనా ఒక వ్యక్తి, ఇప్పుడు మీరు భోజనం చేయలేదు, నేను భోజనం చేయలేదు కాబట్టి భోజనం వడ్డిస్తే తినగలం. ఆల్రెడీ భోజనం చేసి వస్తే ఎవరన్నా నిన్ను పిలిస్తే భోజనానికి సారీ బాయ్, సారీ బ్రో, ఇప్పుడే చేశాను అంటావుగా. ఆడు ఫ్రీగా పెట్టినా వెరైటీస్ పెట్టినా సారీ చెప్తావు, ఎందుకని? అలాగే మనస్సు నిండితే, ఆత్మ నిండితే, విషయం తెలిస్తే విషంలోకి వెళ్ళరు. ఎవరైతే గొర్రెలుగా మారారో వాళ్ళ దగ్గర ఏం జ్ఞానం లేదే, అజ్ఞానులు కాబట్టి భ్రమకు భ్రమలకు లోనయ్యారు కాబట్టి అటు వెళ్తారు. జ్ఞానం అంటే ఏంటి? ఇది నువ్వు కాదు, అది జ్ఞానం. ఇది నువ్వు కాదు అన్నప్పుడు దీనికి ఎక్కువ ప్రయారిటీ వరక ఈ గొర్రెలు మీన్స్ క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాడు వాళ్ళకు ఉండేది ఒక్క పనికిమాలిన పుస్తకం. దాన్ని చెప్పడానికి వాడు సూటు, కోటు, హ్యాటు, బూటు ఎందుకు ఇస్తున్నాడు? వచ్చేవాళ్ళు లబ్బుట్స్ కాబట్టి. లబ్బుట్ అంటే తిట్టు అనుకోకండి, లిల్లీ పుట్ అని అర్థం. స్మాల్ బ్రెయిన్, షార్ట్ బ్రెయిన్ అని అర్థం. కాబట్టి ఈ స్మార్ట్ బ్రెయిన్, ఈ స్మాల్ బ్రెయిన్ వాళ్ళు ఆ స్మాల్ బుక్ చదివి స్మైల్ అవుతున్నారు.
కానీ సనాతన ధర్మం నన్ను నమ్ము, నమ్మకపోతే నాశనం అయిపోతావు, ఇలాంటి బెదిరింపు పర్వాలకి తెర తీయలేదు. కాబట్టి ఎవరైనా సనాతన ధర్మం నుంచి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళ పూర్వీకుల్ని ఎదవలో అని ఒప్పుకున్నట్టు, వాళ్ళు గొర్రెలని చెప్పుకున్నట్టు, వాళ్ళు సక్రమం నుంచి అక్రమంలోకి మళ్ళుతున్నట్టు. మీరు చూపించండి, రాముని నమ్మి త్యాగరాజ స్వామి వారు, రామదాసు గారు ఎందరో మోక్షాన్ని పొందారు. వెంకటేశ్వర నమ్మి అన్నమయ్య, వెంగమాంబ వీళ్ళు మోక్షం పొందారు. ఎక్కడన్నా గొర్రెలు ఏదన్నా పొందినట్టు చూపిస్తారా?
లేదు స్వామి.
చూపించలేదు. ఎందుకని? వాడు రావాలి, నువ్వు వస్తావని నేను ఆ పాట ఉందిగా, వాడు రాడు. వాడు వచ్చి, వాడు ఎప్పుడు వస్తాడంటే మొత్తం అన్ని గొర్రెలు అయిపోవాలి. అన్ని గొర్రెలు అవ్వడం జరగదు కదా, ఎప్పటికీ జరగదు.
అవును స్వామి.
ఎప్పటికీ ప్రపంచం అంతా క్రైస్తవం అవ్వదు, ఎప్పటికీ ప్రపంచం అంతా ఇస్లాం అవ్వదు, ఎప్పటికీ ప్రపంచం అంతా హిందుత్వం కూడా అవ్వదు. ఎప్పటికీ అందరూ ఉంటారు, అన్నీ ఉంటాయి, ఎక్కువ తక్కువ అంతే. కానీ వాళ్ళ గాడ్ రావాలంటే రెండో రాకడ మొత్తం అన్ని గొర్రెలు అయిపోరు. అంతా గొర్రెలు అయిపోయినాయా? ఆ సమాధులు కపడేశారా? ఆ ఎన్ని శవపేటికలు, సమాధుల తోట అని రాజమండ్రిలో ఒకటి ఉంటుంది.
ఉమ్.
నేను దాని మీదుగా ఒకసారి వెళ్ళాను. అలా చాలా చోట్ల చూస్తుంటాం. సమాధుల తోట ఎందుకు? దానికి రంగులు, దానికి పూలు సంవత్సరానికి ఒకసారి ఎందుకు? వాడు రావాలి, వాడు వచ్చే వరకు దీన్ని కాపాడాలి. వాడు వచ్చి శవాలన్నీ లెక్క పెడతారు. శవం guard came and he will count the శవాల దెబ్బలు.
అవును స్వామి.
వాడు శవం, ఈ శవాలను లెక్కెడతాడు. ఇది ఎప్పటిదాకా? మొత్తం అన్ని గొర్రెలు అయ్యేదాకా. అది జరగదు. ఆడు వేదాంతి, ఈడు సిద్ధాంతిలే. ఆడు జరగదు, ఈడు రాడు.
అవును స్వామి.
అసెంబ్లీ సీటు కాదు కదా, గేటు కూడా తాకనివ్వను. అలాగా నాలాంటి దాసులు యేసుని ఎప్పటికీ రానివ్వరు.
అవును స్వామి.
అర్థమైందా? కాబట్టి క్రైస్తవం అనేది ఒక రొచ్చు, అది పాస్టర్లు వేసే ఉచ్చు, పైనంతా మెరమెచ్చు, అందులోకి వెళ్తే సచ్చు.
అవును స్వామి.
అందుకని బైబిల్ చదవండి, భగవద్గీత చదవండి, ఖురాన్ చదవండి. దే ఏది మనుషులకు సంబంధించింది, ఏది గొర్రెలకి రాక్షసులకు సంబంధించింది తెలుసుకోండి. భారత్ మాతకి జై.
జై.
Thank you very much.